మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణ దేవరాయల వారికి.
మమ్మల్ని క్షమించండి, పొరపాటు జరిగిపోయింది. అలవాటు ప్రకారం మా సింహాసనం వైపు వెళ్ళిపోబోయాం. మేము అసలు మర్చిపోయాం ఈ రాజ్యసభ, ఈ సింహాసనం ఇక మీ సొంతమయ్యాయని. రండి, మీరే కూర్చోండి సింహాసనం మీద.
లేదు లేదు మహారాజా,
తమరే ఆసీనులు కండి మహారాజా.
మహామంత్రి గారు.
మహారాజా,
ఇదంతా చూస్తుంటే బాలాగారేదో కోపంతో ఉన్నట్టున్నారు. వీరి ఆదర సత్కారాల్లో ఏమైనా లోటు చేశారా?
లేదు లేదు మహారాజా,
ఏ లోటు జరగలేదు మహారాజా.
అయితే భోజన ఏర్పాట్లలో లేక రక్షణ ఏర్పాట్లలో ఏమైనా లోటు జరిగిందా?
అటువంటిదేమీ లేదు మహారాజా.
మహారాజా, రుచికరమైన వంటలు తిని తిని దాసుకి ఒక్క రోజులోనే పొట్ట పెరిగిపోయింది.
మరి మీరు మీ స్థానంలో ఎందుకు ఆసీనులు కావడం లేదు? రండి, ఇది మీ రాజమహలే కదా, రండి.
మాకు రాజ్మహల్ అక్కర్లేదు మహారాజా.
మాకు రాజ్మహల్ అక్కర్లేదు మహారాజా.
ఎందుకు?
మంచిది, అయితే మీరు అనుమతిస్తే మేము సింహాసనాన్ని అధిష్ఠిస్తాం.
అలాగే మహారాజా.
అలాగే అలాగే మహారాజా.
సరే, నిజంగా మీకేమీ అభ్యంతరం లేదు కదా?
ఆహా
సరే సరే, చెప్పండి బాలాగారు, మీరు మమ్మల్ని తలుచుకున్నారు, మేము పరుగులు తీసుకుంటూ రాజ్యసభకు వచ్చేసాం.
మహారాజా, నేనొక మామూలు మనిషిని. ఇంత పెద్ద రాజ్మహల్ని నేను చూసుకోలేను. ఈ రాజ్మహల్ని మళ్ళీ మీరే తీసేసుకోండి.
మళ్ళీ తీసేసుకోవాలా?
ఈ రాజ్మహల్కి బదులుగా మీరు నాకు 1,00,000 బంగారు నాణాలు ఇచ్చేయండి. నాకు అదే చాలా ఎక్కువ.
ఏమైనా పిచ్చి పట్టిందా ఏమిటి?
అంతేనా? కేవలం 1,00,000 బంగారు నాణేలా? ఇది మీకు తక్కువ అనిపించడం లేదా? ఇంత అద్భుతమైన అందమైన రాజమహల్కి 1,00,000 బంగారు నాణేలు చాలా తక్కువ అని?
తక్కువ.
కానీ మేము వాటితోనే సరిపెట్టుకుంటాం మహారాజా.
అవును, సరిపెట్టుకుంటాము.
మహామంత్రి గారు, బాలమహాశయులు వదిలిపెట్టిన మొత్తం బంగారు ఆభరణాల మూల్యమెంత?
మహారాజా,
మేము వదిలిపెట్టిన బంగారు ఆభరణాల విలువ నాకేమీ అర్థం కావట్లేదు మహారాజా.
ఇప్పుడే అర్థమయ్యేలా చెప్తాము.
మంత్రిగారు.
మహారాజా, గురుమాత, అమ్మగారు శారదాదేవి ఇంకా నగరంలోని మహిళలందరి నగల్ని కలిపి చూస్తే 1,05,000 బంగారు నాణేలు మహారాజా.
1,05,000 బంగారు నాణేలు. అద్భుతం. అయితే బాలాగారు, మేము మీకు మొత్తం 1,05,000 బంగారు నాణేలు కానుకగా ఇస్తాము. మీకు జరిగిన నష్టం అంతే కదా?
మాకు నష్టమా?
అవును, మీరు చెప్పిన దాని ప్రకారం గురుమాత శారదాదేవి ఇంకా రామకృష్ణ పండితులు గారి అమ్మగారి ఆభరణాలు ఏవైతే ఉన్నాయో అవి గురుదేవులు రామకృష్ణ పండితుల వారి పొరపాటు వల్ల అవి ఇనుముగా మారిపోయాయి కదా.
అవును మహారాజా.
అవును. మరైతే మహామంత్రి గారికి ఆభరణాలన్నీ నగరంలోని ఒకరి ఇంట్లో ఎలా దొరికాయి?
మహారాజా, అటువంటి ఆభరణాలు వేరే వాళ్ళ దగ్గర కూడా ఉండుండొచ్చు కదా.
ఖచ్చితంగా అయి ఉండొచ్చు.
దేవిగారు, మీరు ఈ బాలామహాశయునికి వివాహితురాలా లేక?
నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా?
మీరు శాంతంగా ఉండండి. నేను వీరు వివాహం చేసుకున్న స్త్రీని, నేను వీరి భార్యని.
ఓహో అలాగా. మరైతే మీ మెడలో వారు కట్టిన మంగళసూత్రం ఎందుకు లేదు? ఎందుకు లేదు నేను చెప్తాను. మీరు ఆ ఇంటి నుంచి పారిపోతున్నప్పుడు అక్కడ పడిపోయింది. మహారాజా, మిగిలిన ఆభరణాలు ఎక్కడ దొరికాయో ఇది కూడా నాకు అక్కడే దొరికింది. ఆ ఆభరణాల వివరాలు తెలుసుకుంటున్నప్పుడు మాకు విషయం తెలిసింది. కొంతమంది ఈ మంగళసూత్రాన్ని చారులత మెడలో చూశామని చెప్పారు.
రామాగారు, ఇది నిజమే. ఒక స్త్రీకి వివాహం జరిగింది అని మెడలో మంగళసూత్రంతోనే తెలుస్తుంది. కానీ పురుషుడికి వివాహం జరిగిందా లేదా అని అది నిరూపించడానికైతే ఏ విధమైన చిహ్నాలు ఏమీ ఉండవు. స్వయంగా ఈ విషయాన్ని వ్యతిరేకిస్తూ నా భర్త బాల నన్ను మంగళసూత్రం వేసుకోవద్దని చెప్పేశారు.
అందుకే నేను మంగళసూత్రమే వేసుకున్నప్పుడు మరి ఈ మంగళసూత్రం నాదెలా అవ్వగలదు చెప్పండి?
భళా భళా భళా, బాలా మహాశయ గారు చాలా గొప్పగా ఆలోచించారు. పోనీలేండి, ఏం పర్వాలేదు. కానీ ఇంకా మీకు ఒక చివరి పరీక్ష మిగిలే ఉంది. అందులో కూడా మీరు ఏ తప్పు చేయలేదని తేలితే మీరు చెప్పింది నిజమని నమ్ముతాము, మిమ్మల్ని సగౌరవంగా పంపిస్తాం.
ఇంతకీ మిగిలి ఉన్న చివరి పరీక్ష ఏమిటి?
చెప్తాను. ఇది హిమాలయ పర్వతం మీద దొరికే ఎంతో ప్రత్యేకమైన ఒక ఔషధం. దీన్ని సత్యవటి ఔషధం అంటుంటారు మహారాజా. మీకు హిమాలయాల్లో దొరికే అన్ని ఔషధాల గురించి బాగా తెలిసే ఉంటుంది కదా. ఇందులో నుండి కేవలం 2 చుక్కలు తాగటం వల్ల మనిషి గనక అబద్ధాలు చెప్తే అప్పుడతను తక్షణమే మరణిస్తాడు. ఇక నేను కోరుకునేది ఒకటే బాలాగారు, మీరు ఈ ఔషధాన్ని తాగండి. దీన్ని తాగి చెప్పండి మీరు దొంగలు కాదని. మాకు మీ మాట మీద పూర్తి నమ్మకం కలుగుతుంది. ఒకవేళ మీరు గనక అబద్ధం చెప్తే అప్పుడు మీరిక ఏం చెప్పడానికి మిగిలి ఉండరు, అవునా కదా? తీసుకోండి, తీసుకోండి, అయ్యో తీసుకోండి, తాగండి.
తాగండి తాగండి. మీరు చెప్పేది నిజమైతే మరింకెందుకు భయపడడం? తాగండి.
అవునవును, అగ్నికి వేడి భయమేలా, తాగండి.
అవునవును, తాగండి తాగండి, భయమెందుకు? తాగండి తాగండి తాగండి. ఏం చూస్తున్నారు?
ఏంటి చూస్తున్నారు?
తాగండి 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 తాగండి, భయపడుతున్నారు? తాగండి.
ఎందుకు?
అవునవును, తాగండి తాగండి, భయమెందుకు? తాగండి తాగండి తాగండి. ఏం చూస్తున్నారు?
ఏంటి తాగండి
తాగండి తాగండి తాగండి తాగండి.
మహారాజా, మేము నిర్దోషులం. ఈ ఆరోపణలన్నీ అబద్ధాలు, నిరాధారమైనవి.
అవును మహారాజా, మేము నిర్దోషులం. రామకృష్ణ పండితులు మా మీద అబద్ధపు ఆరోపణలు. చారు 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 లే, చారు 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 లే, ఏమైంది నీకు?
అమ్మా!
అయ్యో చారు, చారు నన్ను వదిలి వెళ్ళిపోయింది. చారు,
ఈ మహిమగల ఔషధాన్ని మన పరమ పూజ్యులైన ప్రియమైన గురువుగారికి తాగిచ్చి ఉండాల్సింది.
అప్పుడు ఈ ముసలోడు నుంచి మనకి శాశ్వతంగా విముక్తి కలిగి ఉండేది. మనకి ఎనలేని సంతోషం దక్కి ఉండేది.
చారు, అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది? ఆ ఔషధాన్ని నేను తాగేవాడిని కదా. నా ప్రాణాల్ని కాపాడడానికి తనని తాను మృత్యువును కొని తెచ్చుకుంది. చారు, లే చారు, నువ్వు లేకుండా నా జీవితానికి అర్థమే లేదు.
అమ్మా,
చారు, చారు, నా కోసం కాకపోయినా ఈ పసివాడి కోసమైనా లేచారు.
అమ్మలే,
దాసుకి నీ అవసరం ఉంది. చారు, లేచారు. రామకృష్ణ పండితులు గారు, దయచేసి నా చారుని కాపాడండి. మహారాజా,
చెప్పండి.
మహారాజా, రామకృష్ణ గారు చెప్పిన ప్రతి మాట నిజమే. నేను స్వీకరిస్తున్నాను. మేము అపరాధులం. మేమే ఆ దొంగలం మహారాజా, మేమే ఆ దొంగలం. మేమే బావి దగ్గర ఇద్దరు స్త్రీలని స్పృహ తప్పేలా చేసి వారి ఆభరణాలు దోచేసుకున్నాం. మేమే ఆ దొంగలం మహారాజా. మేమే గురుమాత వరుణమాల గారిని, శారదాదేవి గారిని, అమ్మగారిని మభ్యపెట్టి వారి ఆభరణాలు దోచేసుకున్నాము.
అయ్యో భగవంతుడా,
మేము చేసిన నేరాలన్నింటినీ నేను స్వీకరిస్తున్నాను మహారాజా, స్వీకరిస్తున్నాను. రామకృష్ణ పండితులు గారు, దయచేసి నా చారుని కాపాడండి. చారు, చారు, చారు.
లే అమ్మా,
చారు,
అమ్మా,
చారు, నువ్వు బానే ఉన్నావు కదా?
అమ్మా, అమ్మా.
తాను ప్రాణాలతోనే ఉంది కదా. అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో మాకు అర్థం కావట్లేదు.
బాలా, నాకేమైంది?
ఏమీ కాలేదు.
అరే అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? ఏంటిదంతా? మాకెవరైనా అర్థమయ్యేలా చెప్తారా?
గురుదేవా, నేను బాలామహాశయునితో అవే ఆటలు ఆడాను ఏవైతే వీరు నిరపరాధులు అమాయక ప్రజలతో ఆడారు. మహిమగల రసాయనం, బలం తెప్పించే ఔషధం, మహిమగల సంచి. చారు ఇప్పుడు తాగిన ఔషధం అది కూడా ఒక మహిమగల ఔషధమే. దాంతో మనిషి హృదయ స్పందన కొంత సమయం ఆగిపోతుంది. దాంతో అందరికీ వారు మరణించారనే అనిపిస్తుంది. మా దగ్గర మీకు వ్యతిరేకంగా ఉన్న సాక్ష్యాలన్నీ కేవలం యాదృచ్ఛికంగా అనిపించే సాక్ష్యాలే. అవి చూసి కూడా మీరు మీ నేరాన్ని స్వీకరించలేదు. అందుకే మహారాజా, నేను ఈ చివరి ఉపాయాన్ని ప్రయోగించాల్సొచ్చింది. నా దగ్గర మరో మార్గం కూడా ఏమీ లేదు.
మేము చాలా సిగ్గుపడుతున్నాం మహారాజా.
సిగ్గుపడుతున్నారా? మీరు అపరాధమైతే చేశారు, అది కూడా ఘోరమైన అపరాధం. మీరు కేవలం సామాన్య ప్రజలను మోసం చేయడం మాత్రమే కాదు, నిజానికి మా ఆత్మీయులను కూడా మోసం చేశారు.
పైగా అదీ కాక మీరు మమ్మల్ని విజయనగర రాజ్యం యొక్క సమ్రాట్ కృష్ణదేవరాయన్ని మోసం చేయడానికి పన్నాగాలు పన్నారు. మీరు అత్యంత భయానకమైన హాని కలిగించే అపరాధులు. మీకు ఖచ్చితంగా శిక్ష అయితే పడి తీరాలి.
దయచేసి మమ్మల్ని కారాగారంలో పడేయకండి.
అవును ప్రభు.
ఇతను మా అబ్బాయి. ఇతను ఇంకా చాలా చిన్నవాడు. మేము మీకు దాసులుగా ఉండిపోతాం మహారాజా. మమ్మల్ని క్షమించండి.
మహారాజా, ఒక చిన్న సలహా.
రామకృష్ణ పండితులు గారు, మేం మీ సలహా కోసం ఎదురు చూస్తున్నాము. పైగా మాకు తెలుసు ఆ సలహా ఎంతో విశేషంగా ఉంటుందని. ఎంతైనా మీరు మా విశేష సలహాదారులు కదా. చెప్పండి, మీ అభిప్రాయం ఏమిటి?
ధన్యవాదాలు మహారాజా. నా సలహా ఏమిటంటే, మనం వీరిని స్వతంత్రంగా వదిలేయాలి. వీరిని బీజాపూర్కి వెళ్ళి నివసించమని ఆదేశించడం మంచిది. పైగా వీరికి బాగా ఇష్టమైన పని ఎందులో అయితే వీరు ప్రవీణులో అదే పని వీరిని అక్కడ కూడా చేయమని ఆదేశించడం మంచిది. దొంగతనాలు.
అసలు వారేం మాట్లాడుతున్నారు మహారాజా?
దొంగతనాలా?
అవును మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మీరు చెప్పింది మాకు సరిగా అర్థం కాలేదు.
మహారాజా, దీనివల్ల బీజాపూర్ కొంతకాలం వీరిని వెతకటంలో నిమగ్నమై ఉంటుంది. మనకి వారి అల్లరి నుండి విముక్తి కలుగుతుంది. మనం కూడా కొంతకాలం ప్రశాంతంగా ఉండొచ్చు. వీళ్ళు మన శత్రువుల ధ్యాస మళ్లించడంలో మనకి సహాయం చేస్తారు. పైగా అక్కడి నుంచి మనకి రహస్య సమాచారం కూడా అందిస్తూ ఉంటారు.
రామకృష్ణ పండితులు గారు, మీరు అందరికంటే తెలివైన వారు. చెప్పండి బాలాగారు, రామకృష్ణ పండితులు గారు చెప్పిన సలహాకి మీరు సమ్మతిస్తున్నారా? మీరు మా కోసం ఈ పని చేస్తారా?
తప్పకుండా మహారాజా, మాకు సమ్మతమే.
కోత్వాల్ గారు,
మహారాజా,
వీరిని తీసుకుని వెళ్ళి వీరికి చేయాల్సిన పనిని వివరించండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
ఆచార్య, తమ పిలక
మహారాజా, ఏం చేయమంటారు మహారాజా? మాకు చాలా దిగులుగా ఉంది. అది మా పిలక మామూలు అవ్వడం లేదు. మేము ఎంత చేయగలము, ఏం చేయగలమో అన్నీ చేశాం.
గురుదేవా, ఈ సమస్యకి నా దగ్గర మంచి ఉపాయం ఉంది.
మీ దగ్గర ఏంటి? చూడండి రామకృష్ణ పండితులు గారు, మీరు మాతో హాస్యాలాడడం మంచిది కాదు.
అయ్యో లేదు లేదు గురుదేవా, నా బంధు సమస్య కూడా ఇదే కదా.
బంధు? అసలు ఇంతకీ బంధు ఎవరు?
ఎవరు లేరు, ఎవరు లేరు, వదిలేయండి. మీరు వెళ్ళి మీ పిలకకి చక్కగా మల్లె నూనె రాసుకోండి. సాయంత్రం కల్లా అంతా మామూలుగా అయిపోతుంది.
అలాగా, తప్పకుండా ప్రయత్నిస్తాం.
నీకేమైంది బంధు? నువ్వెందుకు నిలబడ్డావు?
నువ్వు కూడా నాకు మల్లె నూనె పట్టించేంత వరకు నేనిలా పైకే నిలబడతాను. నాకు నీ సలహా చాలా బాగా నచ్చింది.
అయ్యో, అందరి ముందు నేను నవ్వుల పాలయ్యేలా చేస్తావా? నన్ను అవమానిస్తావా ఏంటి? కూర్చో.
మహారాజా, మహారాజా, మహారాజా,
మహారాణి తిరుమలాంబ, మీరు ఇక్కడ ఏ సభకి?
మహారాజా, మా బాలాజీ మాయమైపోయారు.
బాలాజీ మాయమైపోయారా?
అవును మహారాజా, మా పూజా మందిరంలో బాలాజీ స్వామి ప్రతిమ ఉండాలి కదా, అది ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. మేం రాజ్మహల్ని వదిలిపెట్టగలం, కానీ మా బాలాజీ ప్రతిమని వదలలేము.
అలాగే అలాగే మహారాణి గారు, మేము మీకు బాలాజీ కొత్త ప్రతిమని తెచ్చిస్తాం.
లేదు లేదు లేదు, మాకు మా బాలాజీ ప్రతిమే కావాలి. చిన్నప్పుడు మా నాన్నగారు మాకు ఎంతో ప్రేమతో కానుకగా ఇచ్చారు.
అలాగే అలాగే. మహామంత్రి గారు.
మహారాజా.
మహారాజా ఏమిటి మహామంత్రి గారు, మహారాణి తిరుమలమ్మ గారి బాలాజీ ప్రతిమ కనిపించడం లేదు. మీరు మీ సైనికుల్ని వెంటనే పిలిచి వారిని ఆదేశించండి. మహారాణి తిరుమలాంబ గారి బాలాజీ ప్రతిమని వెతికి తీసుకురమ్మనండి.
తమరి ఆజ్ఞ మహారాజా.
స్వామివారి మూర్తి నా దగ్గర ఉంది.
కానీ మేము ఈ ప్రతిమని అన్ని చోట్ల వెతికాము, మాకిది ఎక్కడా కనిపించలేదు. ఇది నీకెక్కడ దొరికింది?
రాజమహలులో ఉండడానికి ఒకరు వచ్చారు కదా, వారి అబ్బాయి దాసు మీ పూజగదిలో నుండి ప్రతిమని తీసుకున్నాడు ఆడుకోవడానికి. అది నేను చూశాను, అందుకే తిరిగి మీకిద్దామని తీసుకొచ్చాను.
నువ్వు చాలా మంచి పని చేశావు. మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు నుంచి నిన్ను మా ముఖ్య పరిచారకగా నియమిస్తున్నాము.
సమయం చాలా బలీయమైనది కృష్ణదేవరాయ. నిదానంగానే అయి ఉండవచ్చు, కాని నేను నీకు దగ్గరగా వస్తూనే ఉన్నాను. నేను ఎంత దగ్గరగా వస్తే మృత్యువు కూడా నీకు అంతే దగ్గరవుతున్నట్టు లెక్క. నా నుండి జాగ్రత్తగా ఉండు, ఎందుకంటే విషమే శస్త్రం.
మహారాణి గారు, నాకు చాలా భయంగా ఉంది.
ఎందుకు? నిజానికి నా వ్యక్తిత్వం ప్రభావవంతమైందే. సామాన్యులు ఎవరైనా చూసి భయపడిపోవాల్సిందే. కాని నువ్వెందుకు భయపడుతున్నావు?
అది నాకు ఒకటే భయంగా ఉన్నది, మీరు నన్ను పరిచారిక పదవి నుండి తొలగించేస్తారో ఏమో అని.
ఎందుకు? నువ్వు నీ పనిని చేయాల్సిన విధంగా చేయడం లేదా?
అయ్యో, అదేమీ లేదండి. నా పని శృంగారించటం. మీరేమో గొప్ప రూపవతి, మీకు సింగారం అనేది అవసరం లేదు.
అదైతే నిజమే.
ఇంత అందమైన ముఖానికి ఇంకా సింగారాలు చేస్తే అప్పుడు విజయనగరంలో మరొక సూర్యుడు ఉదయించినట్టే కదా.
అలా కూడా జరుగుతుందా? ఇద్దరు సూర్యులు ఒకేసారి ఎక్కడ ఉదయించారు కదా.
మూర్ఖులతో మాట్లాడడం ప్రపంచంలోనే అతి క్లిష్టమైన పనుల్లో ఒకటి. మహారాణి గారు, నేను ఉపమానం చెప్పాను.
ఉప్మానా? ఉప్మా ఎవరు చేశారు? నాకెవరు పెట్టనేలేదు.
మహారాణి గారు, నేను ఉదాహరణ చెప్తున్నాను అన్నాను.
అలాగా అలాగా. మా అమ్మ కూడా మాతో ఇలానే అనేవారు. మేమెంత అందంగా ఉంటామంటే, ఎంత అందంగా ఉంటామంటే, మేమెంత అందంగా ఉంటామో కూడా మర్చిపోయాం.
అందుకే నాకు భయంగా ఉంది మహారాణి. మీ సౌందర్యానికి ఇక సింగారం చేయాల్సిన అవసరమే లేదు కదా. మరి మీరు నన్ను పరిచారిక పదవి నుండి తీసేస్తారేమోనని భయం వేస్తోంది.
అవసరం లేకపోతే మరేం చేయాలి? నిన్ను పంపించేయాలా?
వద్దు వద్దు, మీరెక్కువగా ఆలోచించకండి, లేకపోతే మీ అందమైన ముఖం మీద ముడతలు పడిపోతాయి.
ముడతలా? లేదు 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 లేదు, మేం కొంచెం కూడా ఆలోచించము. ఆలోచించడం అంటే మాకు కొంచెం కూడా ఇష్టం లేదు. మేం దేని గురించి ఆలోచించము.
సరే, ఇక రండి రండి. ఈ ప్రత్యేకమైన లేప్యంలో కుంకుమ పువ్వు, చందనం, పసుపు ఇంకా బంగారం కూడా కలిపి ఉన్నాయి. దీన్ని రాసుకుంటే మీ చర్మం ఇంకా మెరిసిపోతుంది. ఇక మీరు ఇది ఆరేంత వరకు విశ్రాంతి తీసుకోవాలి. అన్నట్టు ఒక్క ముక్క కూడా మాట్లాడడానికి వీల్లేదు.
మాకొక మంచి ఆలోచన వచ్చింది. ఇది ఆరిపోయిన తర్వాత మేమీ దోసకాయ లేప్యంతో మహారాజు కోసం పచ్చడి తయారు చేస్తాము. అప్పుడు మహారాజు గారి చర్మం కూడా ఇంకా మెరిసిపోతుంది.
అసలు నా అవసరం ఏముంది? మహారాజు శ్రీకృష్ణదేవరాయుడి ప్రాణాలు తీయటానికి ఈ స్త్రీ ఒక్కరు చాలు. అవును, కృష్ణదేవరాయలు వారు ఎక్కడున్నారు? ఇదే మంచి అవకాశం వారిని అంతం చేయటానికి. విషమే శస్త్రం.